Hello friends, welcome back to our channel. Waqf చట్టానికి వ్యతిరేకంగా ఇటీవల పశ్చిమ బెంగాల్లోని పలు జిల్లాల్లో చేపట్టిన ఆందోళనలు ఘర్షణలకు దారితీసి హింసాత్మకంగా మారిన విషయం తెలిసిందే. ముఖ్యంగా బంగ్లాదేశ్ పొరుగున ఉన్న ముర్షీదాబాద్ జిల్లాలో పోలీసు వాహనాలకు నిరసనకారులు నిప్పుపెట్టారు. దీంతో వారిని చెదరగొట్టేందుకు పోలీసులు లాఠీచార్జ్ చేసి రబ్బర్ బుల్లెట్లను ప్రయోగించారు. ఈ క్రమంలో ముగ్గురు ప్రాణాలు కోల్పోగా పలువురు గాయపడ్డారు. ఈ నిరసనల్లో రెండు వందల మందికి పైగా నిరసనకారులను అరెస్టు చేశారు. వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా పశ్చిమ బెంగాల్లో చేపట్టిన ఆందోళనలు హింసాత్మక హింసకు దారితీసి ముగ్గురు ప్రాణాలు కోల్పోయిన విషయం తెలిసిందే. ఈ అల్లర్లను ఉద్దేశించి బంగ్లాదేశ్ చేసిన వ్యాఖ్యలపై భారత విదేశాంగ శాఖ తీవ్రంగా స్పందించింది. ముర్షీదాబాద్ జిల్లాలో ఇటీవల జరిగిన హింసాత్మక సామూహిక అల్లర్లపై బంగ్లాదేశ్ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించింది. బదులుగా తన దేశంలోని మైనార్టీలపై జరుగుతున్న దాడులు, అకృత్యాలను పరిష్కరించాలని బంగ్లాదేశ్కు కౌంటర్ ఇచ్చింది. గతేడాది జులై నుంచి బంగ్లాదేశ్లో మైనార్టీలపై దాడులు జరుగుతున్న విషయం తెలిసిందే. పశ్చిమ బెంగాల్ ఘటనలపై బంగ్లాదేశ్ చేసిన వ్యాఖ్యలను మేము ఖండిస్తున్నాం. బంగ్లాదేశ్ చేసి బంగ్లాదేశ్ చేసిన ఈ వ్యాఖ్యలు స్నేహం ముసుగులో భారత్పై విమర్శ చేసే ప్రయత్నంగా, అలాగే తమ దేశంలో మైనార్టీలపై జరుగుతున్న అన్యాయాలను దాచే ప్రయత్నంగా భావిస్తున్నాం. అంతేకాదు, సంబంధం లేని వ్యాఖ్యలు చేయడం, నైతికత పరంగా గొప్పగా ప్రవర్తిస్తున్నట్లు చూపించడం కంటే బంగ్లాదేశ్ తన దేశంలోని మైనార్టీల హక్కులను రక్షించడంపై దృష్టి సారిస్తే మంచిదని ఈ మేరకు విదేశాంగ శాఖ కార్యదర్శి రణధీర్ జైస్వాల్ అన్నారు. Bangladesh chief adviser press secretary Shafiqul Alam ఇటీవల మాట్లాడుతూ భారత్లోని ముస్లిం మైనార్టీలకు పూర్తి భద్రత కల్పించాలని, ముర్షిదాబాద్ అల్లర్లకు బంగ్లాదేశ్కు ఎటువంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. సంబంధం అంటగట్టే ఏ ప్రయత్నాలైనా మేము గట్టిగా ఖండిస్తున్నామని చెప్పారు. ఏప్రిల్ పదకొండున వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా జరిగిన నిరసనల సమయంలో ఘర్షణలు ప్రారంభమయ్యాయి. ఈ ఘటనలో ముగ్గురు మృతి చెందగా అనేక మంది గాయపడ్డారు. భారీగా ఆస్తి నష్టం జరిగింది. పలు కుటుంబాలు ప్రాణభయంతో అక్కడి నుంచి పారిపోయి జార్ఖండ్లోని పాకూరు జిల్లాలో, కొందరు బెంగాల్లోని మాల్దాలో శరణార్థుల శిబిరాలకు తరలి వెళ్లిపోయారు. కోల్కతా హైకోర్టు ముర్షిదాబాద్లో శాంతి భద్రతల నిర్వహణ కోసం కేంద్ర బలగాలను పెద్ద సంఖ్యలో మోహరించాలని ఆదేశించింది. బాధితుల పునరావాసంపై కోర్టు నేరుగా పర్యవేక్షణ చేయనుంది. అంతేకాక బీజేపీ, టీఎంసీ వంటి రాజకీయ పార్టీల నేతలు ఉద్రిక్తతలను రెచ్చగొట్టే ప్రకటనలు చేయరాదని హెచ్చరించింది. కాగా మమతా బెనర్జీ వివాదాస్పద వక్ఫ్ చట్టాన్ని తన రాష్ట్రంలో అమలు చేయబోమని ప్రకటించారు. అంతేకాదు, ఈ చట్టాన్ని కేంద్రం చేసిందని, దీనిపై వారినే సమాధానం అడగండి అని ఆందోళనకారులకు స్పష్టం చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ హింసను ఉపేక్షించబోమని, అల్లర్లను రెచ్చగొట్టే వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని ఉద్ఘాటించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.